ముఖ్యమంత్రి గారు నిన్న న్యాయశాఖ సమీక్షలో మరి రాయలసీమ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి ఒక చిన్న కోరికను తీరుస్తూ, అంటే రాయలసీమలో ముఖ్యంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ని త్వరలోనే ఏర్పాటు చేస్తానికి చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటించడం న్యాయవాదులంగా మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధిలో ఇది ఒక చిన్న అడుగు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇంతకుముందే రాష్ట్ర హైకోర్టును హైదరాబాద్ నుంచి తరలించేటప్పుడు రాయలసీమ వ్యాప్తంగా న్యాయవాదులం అందరం కూడా మరి ఆనాటి శ్రీబాగ్ ఒడంబడిక మేరకు రాయలసీమలో కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలు మేము ఉద్యమాలు చేశాం. మరి ఆ ఉద్యమాల ఫలితంగానే గతంలో ప్రభుత్వంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఆయన స్పష్టంగా ప్రకటించాడు, అధికారంలోకి తిరిగి వస్తే మేము కర్నూలు హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తామని. ఆ హామీని ఇప్పటి మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల యొక్క మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పెట్టడం, ఆ పెట్టిన తర్వాత గెలిచిన తర్వాత ఆ దిశగా ఒక అధికారిక ప్రకటన చేయడం మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. దీనికి మరి కేంద్ర మామూలుగా మనం అర్థం చేసుకోవాలి, ఏదో ఒకటి మనం హైకోర్టును అడిగితే కనీసం హైకోర్టు బెంచ్ అన్నా ఈరోజు రాగలిగింది. ఆ విధంగా కాకుండా గతంలో అనేక సార్లు మనం మోసపోయాం. మనం అనేక సార్లు ఇక్కడ హైకోర్టు తెస్తామని, ఏదో మరి ఇక్కడ రాజధాని ఒక రాజధానిని ఏర్పాటు చేస్తామని ఇలాంటి అనేకమైనటువంటి ప్రకటనలు మనం చూసాం. ఆ విధమైనటువంటిది కాకుండా ఈరోజు చేసినటువంటి అధికారిక ప్రకటన త్వరలో కార్యాచరణ దాలుస్తుందని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నాం. దీనికి వెంటనే చర్యలు తీసుకోవాలా. మేము ఇంతకుముందు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయవాదులం అందరం కూడా చెప్పాం, ఇక్కడ కర్నూలులో ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ కొరకు సపరేట్గా మీరు చేయాల్సినటువంటి పని ఏం లేదు. ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా మీరు హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తే అందుకు తగినటువంటి అకామిడేషన్ కర్నూలులో నగరంలో బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఎక్కడైతే అమరావతిలో మీరు హైకోర్టును షిఫ్ట్ చేసినప్పుడు అక్కడ సిటీ సివిల్ కోర్ట్స్ బిల్డింగ్లో హైకోర్టు ఈ రోజు వరకు కూడా నడుస్తూ ఉంది. మరి ఇక్కడ హైకోర్టు బెంచ్ని వెంటనే మనం ఈరోజు రాష్ట్ర మీరు రాష్ట్ర ప్రభుత్వం రేపు క్యాబినెట్లో ఆమోదం తెలిపిన వెంటనే ఫార్మల్గా మీరు అధికారికంగా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే లేఖ రాసి వారి యొక్క సమ్మతి తీసుకొని మరి సుప్రీంకోర్టు వారి అనుమతి త్వరలోనే ఇక్కడ హైకోర్టు బెంచ్ రావాలని, ఆ విధంగా న్యాయం కొంతవరకైనా రాయలసీమ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మరి మీరు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం ఏమాత్రం ఆలస్యం చేయకుండా, దీనికి అడిషనల్గా కూడా పెద్ద ఎక్స్పెండిచర్ ఏమి ఉండదు కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే దానిపైన చర్యలు తీసుకోవాలని ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు అధికారికంగా చీఫ్ జస్టిస్ గారికి మీ క్యాబినెట్ అప్రూవల్ అయిన వెంటనే వెంటనే చీఫ్ జస్టిస్ గారికి మీరు లెటర్ రాసి కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చాలాసార్లు పార్లమెంట్లో స్పష్టమైనటువంటి ప్రకటన చేసింది. రాష్ట్ర హైకోర్టు ఏర్పాటు కానీ రాష్ట్ర హైకోర్టు బెంచ్ ఏర్పాటు కానీ అది పూర్తిగా రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సకల అధికారాలు ఉన్నాయి, ఏ ఇన్స్టిట్యూషన్ ఎక్కడ పెట్టాలన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తనకున్నటువంటి ఈ యొక్క విచక్షణ అధికారాన్ని మరి వెంటనే ఉపయోగించుకొని జ్యుడిషియరీతో సంప్రదించి, హైకోర్టు చీఫ్ జస్టిస్ సంప్రదించి త్వరితగతిని ఇక్కడ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తానికి చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా తీసుకుంటే మేమందరం కూడా మరొకసారి మీకు కృతజ్ఞతాపూర్వకంగా మేమందరం కూడా మీకు కృతజ్ఞత తెలియజేస్తామని చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం.
హైకోర్టు బెంచ్ కాదన్న, హైకోర్టు కావాలా? హైకోర్టు బెంచ్ ఏం చేస్తాం? హైకోర్టే కావాలా?
కాబట్టి ఈ సందర్భంగా
హైకోర్టు బెంచ్ అవసరం, హైకోర్టే కావాలా మనకి ఈడ.
కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి రా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే వెంటనే అమలులోకి తెచ్చే విధంగా, ఎందుకంటే హామీలు విని హామీలు విన్నాం, హామీలు చూసాం, ప్రకటనలు చూసాం, మరి అయితే ఇంతవరకు కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితి.
ఎందుకు హైకోర్టు బెంచ్ ఏం చేస్తారు? హైకోర్టు కావాలి మాకు, హైకోర్టు కావాలి చెప్పండి.
కానీ ఈసారి తప్పనిసరిగా మీరు మేనిఫెస్టోలో పెట్టినారు కాబట్టి దీన్ని తప్పనిసరిగా నెరవేరుస్తారని మేము నమ్ముతా ఉన్నాం. దీన్ని ఇప్పటికే ఈ మూడు నెలల్లోనే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టిండాల్సింది. మరి వచ్చే రెండు మూడు నెలల లోపల హైకోర్టు బెంచ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అన్ని కార్యక్రమాలు, the official formalities అన్ని పూర్తి చేయాలని, ఆ విధంగా చేసి ఈ రాయలసీమ ప్రాంత అభివృద్ధికి మీ వంతుగా మీ యొక్క బాధ్యత నిర్వర్తించాలని చెప్పి మరొకసారి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.